ఎయిర్పోర్టు రావడానికి ముఖ్య కారణము విషయం ఏంటంటే మామలూరు ఎయిర్పోర్ట్ రావడం కారణానికి కారణము ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు మా తెలుగుదేశం పార్టీ ఎంపీ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి వాళ్ళ సహకారంతో వరంగల్ జిల్లాలో ఎన్నో సంవత్సరాల నుండి ఈ వరంగల్ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని నేను మర్ధన పెట్టిన నియోజకవర్గం ప్రజలకి వరంగల్ జిల్లా ప్రజలకి తెలియ తెలియపరుస్తున్నా ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు తెలుగుదేశం పార్టీ తరఫున రామ్మోహన్ నాయుడు చంద్రబాబు నాయుడు వాళ్ళు ఒప్పించి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తెచ్చిన ఈ ఎయిర్పోర్టు విషయాన్ని కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు తెచ్చిందని అని ప్రచారం చేసుకుంటారు కానీ వాళ్ళకు కొద్దిగా చిగ్గు శరం అన్నది ఉండాలి కనీసానికి నిజంగా చెప్పాలంటే ఒక వ్యక్తి అంటాడు నాగరాజు వల్లనే వచ్చింది ఎమ్మెల్యే నాగరాజు వాళ్ళు వచ్చిందన్నది ఎమ్మెల్యే నాగరాజు తెలిసి రెండు సంవత్సరాలు కావచ్చు అది నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి ప్రజలందరికీ ఎంతవరకు ఆయనే న్యాయం చేసిండని నేను అడుగుతున్నా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారెంట్లను ముందుకొచ్చింది ఇంతవరకు ఆరు గ్యారెంటల్లో ఎన్ని గ్యారెంట్లు అన్నది ఒకటి ప్రజలకు చెప్పాలి చెప్పాలి తర్వాత రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి మనగడ లేకుండా పోతుంది ఇది మాత్రం పక్క తర్వాత విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసింది కాబట్టి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో జరిగిందని ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అనగాన వర్గాలకు అందరికీ న్యాయం జరిగింది కాబట్టి ఈరోజు జనాలు కూడా తెలుగుదేశం పార్టీ వస్తే బాగుంటుంది మళ్ళీ అనే ఎదురు చూస్తాను తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పూర్వ వైభవం తీసుకొస్తుందని రాబోతుందని నేను ప్రజలకు చెప్తున్నా మరొకసారి చెప్తున్నా తెలుగుదేశం పార్టీ ఎంపీ గిజ్జారపు రామ్మోహన్ నాయుడు ఎర్రనాయుడు కొడుకు కేంద్ర మంత్రిగా ఉండి ఆయనే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఆయనే తెప్పించిన ఈ ఎయిర్పోర్టు విషయం ఆయన తెచ్చింది ఎయిర్పోర్టు ఎవరు చేయలేదు ఎవరు ఎవరు చేయలేదు ఎవరు కూడా అక్కడ చెప్పుకోవద్దు చెప్పుకుంటే మాత్రం ఊరుకునేది లేదు ప్రజలు తెలుసుకోవాలి నిజా నిజాలు అన్నది జనాలు గమనించుతారు కానీ వాళ్ళు చెప్పుకున్నంత మాత్రాన కాదు కనీసానికి వాళ్ళు ఆలోచించుకోవాలి ఆలోచించుకొని మాట్లాడాలి ఎక్కడైతే ఏంది ఎవరు చెప్తే మా పేరు చెప్పుకుంటామని చూడొద్దు అని నేను చెప్తున్నా